మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామ పంచాయతీకి చెందిన భూమిని కబ్జా చేస్తున్నారని గ్రామ ప్రజలు తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి చెందిన భూమిని కబ్జా చేసి ప్రహారీ నిర్మిస్తున్నారని అసిస్టెంట్ డైరెక్టర్ కు ఫిర్యాదు చేయడంతో మండల సర్వేయర్ సర్వే చేసి ఉన్నతాధికారులకు అందించారని, డిప్యూటీ ఇన్స్పెక్టర్ వచ్చి సర్వే నెంబర్ విడదీసి గ్రామ కంఠం నిర్ధారించారని, దాని ఆధారంగా గ్రామ పంచాయతీ నుండి ముత్తే మొగిలి అనే వ్యక్తికి నోటీసులు ఇచ్చినా పట్టించుకోకుండా ప్రభుత్వ భూమిలో ప్రహారీ గోడ నిర్మాణం చేపడుతున్నాడని అతనిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
మాట ఇవ్వడం వల్ల ధర్నాను మేము విత్డ్రా చేసుకోవడం జరిగింది. కానీ అవతల గ్రామం గ్రామం పంచాయతీ శాఖ నుంచి మన డైరెక్ట్ పంచాయతీ శాఖ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కేవలం ఇది పార్టీలకు అతీతంగా హిందువులకు ఒక రాముని గుడి కోసం ఎండోమెంట్ నుంచి జాగా డబ్బులు శాంక్షన్ అయినాయి వద్దని చెప్పి పర్ సెక్షన్ ఎత్తివేసిన తర్వాత ఈ యొక్క సమస్య పరిష్కారం కాకుంటే పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపుకోవడం జరుగుతుంది. ఒక్క విలేజే కాకుండా దండపల్లి మండల హిందూ బంధువులంతా వీళ్ళతో ఉండి ఈ యొక్క సమస్యను ఆ రాత్రి రాత్రి సమస్య పరిష్కారం చేసుకునేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ గౌరవం ఉంది, అవుతుందన్న నమ్మకం ఉంది. ఇమీడియట్లీ.
గ్రామంలోని గ్రామకంఠ భూమి కబ్జా గురని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా కలెక్టర్ కానీ ఎంఆర్ఓకి ప్రతి ఒక్కరు కంప్లైంట్ జరిగింది. దీనిపైన last five days back D O D O గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి కూడా హద్దులు ఇస్తే హద్దులను దాటి భూమి కబ్జా చేసుకున్న వ్యక్తి ఎట్లా ఎలాంటి భయభ్రాంతులకు ఎవరైతే దానికి అపోజిషన్ చేస్తున్నారో వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ వాళ్ళని మీతో ఐదు ఐదు చేసుకొని మీతో ఎంత అయితే అది కానివ్వండి కబ్జా చేసుకుంటానని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇట్టి విషయం పైన ఇవాళ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ విషయం గారు ఎంఆర్ఓ స్పందించి అతి త్వరలో ఈ సమస్యను పరిష్కరించని చెప్పి వాళ్ళు మాకు స్పందించారు. ఈ సమస్యను తొందరలో పరిష్కారం చేసి గ్రామానికి అభివృద్ధికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.